మీరేనా కాల్ చేసి ఇందాక కాల్లో మాట్లాడింది?
నేనే.
ఫోటో పంపించారు, ఫోటోల కంటే కూడా బయటనే బాగున్నారు.
సరే తొందరగా కానిద్దామా, నాకు మళ్ళీ పని ఉంది, వేరే పని.
నువ్వు ఫ్యామిలీతో ఉంటావా?
ఫ్యామిలీ గురించి నీకు ఎందుకు? వస్తావా రావా ఇప్పుడు చెప్పు.
వస్తా వస్తా వస్తా.
అసలుకి ఎందుకు ఇలా చేస్తాను? వస్తావా రావా? డబ్బులు ఇయ్యి, అయితే నేను వెళ్ళిపోతా.
డబ్బులు ఎందుకు ఇస్తా? నేను ఏం చేయకముందుకే నువ్వు, నేనేం చేయకముందుకు డబ్బులు ఎందుకు ఇస్తా?
నువ్వేం చేయట్లేదు, కూర్చో నువ్వు.
ప్లీజ్.
నువ్వు కాలేజీలో కాలేజీ లేకుండా ఏడివే చెప్పు, కాలేజీ లేకుండా ఏడివేను. అసలు ఏడ తిరుగుతావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు చెప్పు నాకు, చెప్పు ఫస్ట్. పార్ట్ టైం జాబ్ చేస్తున్నావు నువ్వు? పార్ట్ టైం జాబ్ ఇది ఈ జాబా? ఈ జాబ్
కొట్టకండి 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 అమ్మ, కొట్టకండి అమ్మ, కొట్టకండి అమ్మ, అమ్మ 2 నిమిషాలు.
నీ కొట్టి చంపేస్తుంది. ఎవరితో చెప్పక అసలు ఇది ఇట్లా చేస్తుంది అనుకోలేదు అక్క నేను.
అక్క ఏడవకు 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 అక్క. సరే సరే ఏడవకు అక్క. ఫస్ట్
అమ్మాయి ఇందాక కూడా కాల్ చేసింది, నేను స్టార్ట్ అయిపోయినా లొకేషన్ దగ్గరికి అని చెప్పేసి అని అన్నది.
వస్తుందా?
వస్తుందంట, వచ్చింది.
వాళ్ళక్క కొంచెం టెన్షన్ పడుతుంది. ఏం చేస్తావంటే ఫస్ట్ ఆమెను అడుగు, ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు అని. వాళ్ళక్క చాలా ఎడ్డి ముఖం ఉంది. ఏమన్నా మొత్తం ఇట్లా కెమెరా సెట్ చేసినా మొత్తం ఆగం ఆగం అవుతుంది వాళ్ళక్క. అడుగు ఎందుకు సెట్ చేసినావు, నీకు ఎవరైనా ఉన్నారా లేరా, ఆ ఫోటోలు ఉన్న ఆమె ఒక్కటా కాదా ఫస్ట్ అది చెక్ చేసుకో. చెక్ చేసుకున్న తర్వాత కొంచెం మన కోసం వాళ్ళక్క ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి ఎందుకు చేస్తున్నావు, ఏంది మీ ఇంట్లో పైసలు ఇయ్యరా అని ఒక్క రీజన్ అడుగుతూ వాళ్ళక్క కొంచెం టెన్షన్ టెన్షన్ పడుతుంది. ఫోన్ వస్తుంది.
ఆమెనే. హలో, కిందకి లిఫ్ట్ ఎక్కు, థర్డ్ ఫ్లోరు రైట్ సైడ్. ఆమె వస్తుందంట, లిఫ్ట్ ఎక్కుతుంది, లిఫ్ట్ ఎక్కుతుంది.
హాయ్.
మీరేనా కాల్ చేసి ఇందాక కాల్లో మాట్లాడింది?
నేనే.
ఫోటో పంపించారు, ఫోటోల కంటే కూడా బయటనే బాగున్నారు.
సరే తొందరగా కానిద్దామా, నాకు మళ్ళీ పని ఉంది, వేరే పని.
ఇప్పుడే కదా మీరు వచ్చింది, తొందరగా కానీ ఇంకా నాకు 2-3 అవర్స్ టైం ఉంది. మీకు 15,000 ఉట్టిగానా ఇస్తుంది నేను?
మీరే రమ్మన్నారు, నాదేముంది.
అవును, నువ్వు రమ్మన్నావు, నువ్వు ఎంత టైం అన్నావు?
నేనేమన్నా నైట్ అయితే 2-3 అవర్స్ ఉంటానన్నా, పగలు ఉండను కదా.
మరి నేను పగలు 2-3 అవర్స్ ఉండకుండా 15,000 నాకు బొక్క కదా మరి.
లేదు, మీరు రమ్మన్నా నేను వచ్చా అంతే.
ఇప్పుడు 15,000కు 2 గంటలని ఉండాలి కదా మరి.
2 గంటల?
మరి 2 గంటల టైం ఉంది, 2 గంటల టైంలో ఒక గంట సరిపోతుంది మనకి.
సరే, 2 గంటలు ఉంటా, 2 గంటల కన్నా ఎక్కువ ఉండను, సరేనా?
సరే. ఏం చేస్తారు మీరు అసలుకి, ఎంత అందంగా ఉన్నారు?
ఓ అది ఎందుకులే, అవన్నీ మీకు ఎందుకు, మీరు వచ్చిన పని చూసుకొని పంపించండి, సరేనా? 2 గంటలు నీ ఇష్టం వచ్చినంతసేపు యూజ్ చేసుకో, అంతేగాని ఇంకొక గంట ఒక హాఫ్ అన్ అవర్ అటు ఉండను ఇటు ఉండను, నేను ముందే చెప్తాను, ఓకేనా?
సరే, నువ్వు ఎందుకు అంత దగ్గరకు వస్తావు? దూరం నుంచే బాగున్నావు, దగ్గరకు వస్తే బాగాలేవు.
అంటే దీని అందుకనే కదా పిలిచింది, దగ్గరకు రావడానికే కదా పిలిచింది.
రూమ్లో పోయి చేసుకుందాం.
ఇక్కడ ఏమైంది, కూర్చో, ఇటు కూర్చొని మాట్లాడొద్దా?
సరే మాట్లాడు,
మరి చెప్పు.
చెప్పు.
ఇంకేం
దగ్గర నుంచి అసలు అందంగానే లేవు తెలుసాను.
మరి ఇప్పుడు లేను అందంగా,
ఉన్నావు ఇప్పుడు ఇంకా మస్తు అందంగా ఉన్నావు.
మరి ఇంకేంది, వెళ్దామా రూమ్లోకి? టైం అయిపోతుంది ఇక్కడే.
రూమ్లో ఫ్యాన్ లేదు, ఇక్కడనే
మరి ఇక్కడ కానీ లేదు ఫ్యాను, అక్కడికైతే ఏసీ ఉంటుంది.
టేబుల్ ఫ్యాన్ పెడతా.
రా వెళ్దాం, సరేనా?
వస్తా వస్తా వస్తా.
ఎందుకు అంత దూరం ఇలా భయపడతాను?
నాకు ఫస్ట్ టైం కదా, మళ్ళీ నేను నీలాగా రోజు పోతానా?
ఏదో నేనేమన్నా దెయ్యాన్నా అంత దూరం వెళ్ళిపోతాను?
నేను నీలాగా నేను రోజు పోను కదా, నీకు ఎప్పుడో ఒకసారి మూడు వచ్చినప్పుడు పిలిపించుకుంటా అంతే.
మూడు వచ్చినప్పుడా? ఇప్పుడు మూడు వచ్చిందనిగా పిలిపించుకుని అంత డబ్బులు ఇచ్చి. అబ్బో చేతులు ఎంత బాగుండేది అసలుకి.
కాదు, నువ్వేం చేస్తావు అసలుకి? నువ్వు
అసలు నేనేం చేస్తే నీకెందుకు చెప్పు?
కొంచెం సేపు అదన్నా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏం టాపిక్ మాట్లాడు? డైరెక్ట్ పనే చేస్తావా?
అసలు నా గురించి నేనైతే ఏది చెప్పను.
నువ్వు నా గురించి ఏమన్నా అడుగు, నేను చెప్తా. నువ్వు నీ గురించి కొంచెంసేపు అట్లా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇద్దరం కొంచెం మాట్లాడుకుంటేనే కదా నీ గురించి నాకు తెలిస్తే నా గురించి.
నా గురించి నీకెందుకు, నీకు కావాల్సింది మూడు అంతేగా.
అయ్యా తొందరగా వెళ్తావేంది? 2 అవర్స్ ఉంది మనకి.
ప్లీజ్ చెప్పేది నువ్వు, నేను చదువుకునేది ఉంది, సరే?
చదువుకునేదా? అంటే చదువుకునేదంటే ఏం చేస్తాను నేను?
ఇటు పనుకో. ఏ
నాకు నువ్వు నా మీద అనుకో, కావాలంటే నేను నీ మీద పండుకోలేను.
మరి నీకు ఈ మ్యాటర్ లేదా?
ఉంది.
మరి మ్యాటర్ లేదన్నట్టే ప్రవర్తిస్తాను.
సరే రూమ్లోకి వెళ్ళినాక చెప్తా నీ పని.
రూమ్లోకి వెళ్దాం, ఇప్పుడు వెళ్దాం పదా.
సరే వెళ్దాం ఉండు.
ఈడ వండుకో అయ్యా నీకు.
సరే చెప్పు, సరే చెప్పు,
ఇంకేంటి చెప్పు.
నువ్వేం చేస్తావు అసలుకి? నువ్వేం చేస్తావు అంటే నీకు ఇంత 15,000 దేనికి?
ఏం చేస్తా? 15,000 దేనికా? దేనికి ఇస్తావు చెప్పు.
నీకెందుకు? నేను ఎన్ని కావాలని ఇస్తా చెప్పు. నువ్వు నన్ను మంచి సాటిస్ఫాక్షన్ చేసినావు అనుకో, 15 కాదు 20 ఇస్తా. 20
ఇప్పుడు 15,000 నాకు ఎందుకు అంటున్నావు? నువ్వు రూమ్లో పోయి నాకు ఏం చేయకుండా ఉంటావా?
చేస్తా.
మరి
ఇప్పుడు మరీ 2 గంటలకు 15,000 అంటే ఒకవేళ 4 గంటలు చేసుకుంటే 30,000.
అది నువ్వు అంత తొందరగా నువ్వు రమ్మన్నావు కాబట్టి 15,000 నువ్వే ఇస్తానన్నా, 5,000.
ఇక్కడ ఫ్యామిలీతో ఉంటావా లేకపోతే నువ్వు
నా స్టోరీ నీకు ఎందుకు? నీకు కావాల్సింది ఏంది? నాతో కలవడం, అవునా?
ఇప్పుడు నా డైలీ కావాలి నువ్వు. మరి ఇప్పుడు డైలీ కావాలంటే మీ సరే డైలీ 15,000 ఇస్తా, రోజు 15,000 ఇస్తా, రోజు నువ్వు కావాలి.
డైలీ కావాలంటే నేను రాను.
ఇప్పుడు ఎవరికి చెప్పొస్తావు నువ్వు చెప్పు?
నేను ఎవరికి చెప్పాల్సినంత అవసరం లేదు.
రోజు వస్తావు మరి? రోజు వస్తావు.
వస్తా, కానీ నైట్ టైం అయితే నేను వస్తా, పగులు రాను.
పగలు ఎందుకు రావు?
రాను, నేను కాలేజీకి వెళ్తా.
ఎందుకు రావు? కాలేజ్కి వెళ్తావా? కాలేజ్కి వెళ్తావా? కాలేజ్కి వెళ్ళి
చదువుకుంటా, డిగ్రీ చేస్తాను, డిగ్రీ సెకండ్ ఇయర్.
డిగ్రీ సెకండ్ పొద్దున కాలేజ్కి వెళ్ళుకుంటా నైట్ ఇట్లా ఇది చేస్తావు.
అవును,
నిన్న వెళ్ళావా ఎవరితోటన్నా? నిన్న వెళ్ళావా?
నేను వెళ్ళాల కాలేజ్ నుంచి వెళ్ళి ఇంకా రూమ్లో పనుకుండిపోయినా హాస్టల్లో.
నువ్వు ఫ్యామిలీతో ఉంటావా?
ఫ్యామిలీ గురించి నీకు ఎందుకు? వస్తావా రావా ఇప్పుడు చెప్పు.
వస్తా వస్తా వస్తా.
అసలుకి ఎందుకు ఇలా చేస్తాను? వస్తావా రావా? వస్తావా రావా ఇప్పుడు?
ఇంకో చేద్దాము, కొంచెం నీ గురించి తెలుసుకుంటే బెస్ట్ కదా అని.
ప్లీజ్ అర్థం చేసుకో.
సరే కొంచెం నువ్వు పక్కకు కూర్చో, నీ గురించి ఏమన్నా తెలుసుకుంటేనే.
ఏం తెలుసుకుంటావు నా గురించి? హాయ్ నడతావేంది? నువ్వు పిలిపించింది ఎందుకు?
సరే చేద్దాం, 2 నిమిషాలు నీ గురించి మాట్లాడదు, నువ్వు నా గురించి ఏమన్నా అడుగు, నేను చెప్తా.
నా గురించి ఏం పని? నా గురించి ఏం పని నీకు? నీకు కావాల్సింది ఏంది? రొమాన్స్, అవునా?
చెయ్యి.
నేను చేస్తానా కదా, నువ్వే కోఆపరేట్ చేయట్లా.
నువ్వు కొంతసేపు నీతో మాట్లాడి చేద్దామంటేనే నువ్వు వేడాగుతున్నావు.
ఏందో అసలు నీకు మ్యాటరే లేదు నాకు తెలిసింది. మ్యాటర్ ఉంటే ఇలా పెట్టుకో, నేను దగ్గరికి ఇంత దగ్గర వస్తా అంటే ఎవడన్నా అలా పెట్టుకుంటాడా చెయ్యి?
అంత దగ్గరకు వస్తేనే భయం అవుతుంది. వస్తా వస్తా నువ్వు వస్తా, 2 నిమిషాలు, 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు ఆగు.
అసలుకి ఎందుకు నువ్వు ఇలా చేస్తాను? రా ఇలా రా.
నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా. డ్రెస్ చేంజ్ చేసుకుని నేను బట్టలు మొత్తం
డ్రెస్ చేంజ్, అసలు బట్టలే ఉండవు మన ఇద్దరికి. ఇప్పుడు లోపలికి వెళ్తే డ్రెస్ ఎందుకు చేంజ్ చేసుకోవాలి? ఇదిగో
నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా 2 నిమిషాలు.
డ్రెస్ అసలు ఉండించుకో మనము.
సరే సరే ఆగు, నేను నాకు సిగ్గు, నాకు ఏమన్నా చేయాలంటే
రా కూర్చో. ఎందుకు సిగ్గెందుకు? ఇప్పుడు నువ్వేం చేయొద్దు, నేనే చేస్తాను అన్ని. రా.
నాకు 2 నిమిషాలు ఆగు ప్లీజ్.
ఏ కూర్చో.
నేను డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తా నాకు.
డ్రెస్ కాదు ఏం కాదు, కూర్చో. అసలుకి నన్ను ఎందుకు పిలిపించినావు?
లేకపోతే నువ్వు కూడా రా రూమ్లోకి, నువ్వు కూడా రా, నువ్వు కూడా రా రూమ్లోకి.
అసలు నన్ను ఎందుకు పిలిపించినావు నువ్వు? నన్ను ఎందుకు పిలిపించినావు చెప్పు.
చేద్దామనే నాకు ఫస్ట్ టైం కాబట్టి భయము, ఫస్ట్ టైం కాబట్టి భయము.
మరి ఏందో పారిపోతాను.
నువ్వు నీకంటే ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు లేదుగా.
ఎక్స్పీరియన్స్ నాకేం లేదు, ఓన్లీ మహా అంటే ఏహే
సరే నేను సరే ఆ రూమ్లోకి పోదాం, ఆ రూమ్లోకి పోదాం దా, ఆ రూమ్లోకి పోదాం దా.
ఎక్కడికి వెళ్ళేది? వస్తావా రావా చెప్పు.
నేను వస్తా, నాకు 2 నిమిషాలు టైం ఇస్తే నాకు నీ దగ్గర సిగ్గుపోతుంది కదా.
సిగ్గు పోతుందా అసలుకి? నేను ఎంత దగ్గరకు వస్తా అంటే నువ్వేంది కళ్ళు మూసుకుంటాను అసలుకి?
సరే కళ్ళు తెరుస్తున్నాలే.
మరి ఏంది అసలుకి? వచ్చి చేస్తావా చేయవా? ఏమి డబ్బులు ఇయ్యి అయితే నేను వెళ్ళిపోతా.
డబ్బులు ఎందుకు ఇస్తా నేను? ఏం చేయకముందుకే నువ్వు, నేను ఏం చేయకముందుకు డబ్బులు ఎందుకు ఇస్తా?
నువ్వేం చేయట్లేదు. ఏహే కూర్చో నువ్వు.
అబ్బా ప్లీజ్.
ప్లీజ్ నేను 2 నిమిషాలు ఆగు, నన్ను అరాజ్ చేయకు. నువ్వు నన్ను రేప్ చేస్తున్నావు, నేను నిన్ను రేప్ చేయాలి కానీ.
నువ్వు నన్ను చేద్దే ఉంతులే కానీ నేనే దగ్గరకు వస్తా, నువ్వేం చేయొద్దు, నేనే చేస్తాను.
సరే 2 నిమిషాలు ఆగు, 2 నిమిషాలు, 2 నిమిషాలు నువ్వు ఆగు, 2 నిమిషాలు, 2 నిమిషాలు నువ్వు ఆగు, నేను వస్తా. నాకు 2 నిమిషాలు ఆగు, రచన చేసుకొని వస్తా. నువ్వు ఆడనే కూర్చో, నువ్వు ఆడనే కూర్చో, 2 నిమిషాలు రచన చేసుకొని వస్తా నేను. దా ఒకసారి రా, ఒకసారి రా, ఒకసారి రా, నువ్వు బయటికి రా,
అక్క అక్క ఎవరు?
ఒకసారి రా. అక్క కాదు, మా అక్కలే.
కూర్చో. ఏమైంది, ఏం చేస్తున్నావమ్మా?
మీ అక్క? మీ అక్కను పిలుచుకొని
గుంజుతున్నావు కదా నన్ను, ఏం చేద్దామని చెప్పేసి.
నువ్వు ఇలాంటి చేస్తావా?
నువ్వేం చేస్తున్నావు?
లేదు లేదా, ఏం చేస్తున్నావు? అది వాయిస్ రికార్డ్ అవుతుందా?
అవుతుంది.
కెమెరా రికార్డ్ అవుతుందారా? ఏం చేస్తున్నావు నువ్వు?
మీ తమ్ముడు పిలిపించుకున్నా నేను వచ్చిన.
అంటే నువ్వు ఏం పని చేస్తావు?
నేనా చదువుకుంటా, Degree second year.
ఏం చదువుతున్నావు? Degree second year చేసుకుంటే ఈ పని ఏంది?
నా ఇష్టం. అసలు మీరు పిలిపించి ఇలా కొట్టడం ఏంది?
మీ అమ్మ నాయన ఉన్నారా నీకు?
నా సంగతి మీకెందుకు?
నీకు అమ్మ నాయన ఉన్నారా లేరా?
అసలు నువ్వు ఎందుకు అడుగుతాను?
నీకు అక్క అమ్మ అక్క ఉందా?
నీకేం అవసరం? నాకు ఎవరు లేరు.
లేరు. ఏమయ్యారు?
లేరు.
ఏమయ్యారు?
ఏమైతే నీకెందుకు? నాకు లేరు.
నువ్వు అనాథవా?
అవునా నాదని
అనాదా? నాకేం చెప్పినావు?
కాదు, ఎందుకు చేస్తున్నావు పని నువ్వు?
నా ఇష్టం, నేను చేసుకుంటా.
నేను చదువుకోమని వీడికి పంపిస్తే నువ్వు చేసే పని లంగేశాలు ఇద్దా.
అసలు మీరు ఎందుకు కొడతారు? నువ్వు ఎందుకు పిలిపించినావు?
ఏయ్ నోర్మి, నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి?
మీరు ఎందుకు పిలిపించిండ్రు?
నువ్వు వీడికి ఎందుకు వచ్చినావు?
మీ తమ్ముడు ఫోన్ చేసి రా అన్నాడు.
నువ్వు నీ పని ఏంది? చదువుకున్నాడు కదా, మీ అమ్మ ఎందుకు పంపిస్తుంది? చదువుకోనికి పంపిస్తుంది. నువ్వు ఈ పత్తాపారాలు ఏంది?
నా ఇష్టం అది, నా ఒళ్ళు నా ఇష్టం,
కాలేజ్ పిల్లవు ఒక పద్ధతులు ఉండాలి, డ్రెస్సులు ఒక పద్ధతులు. ఈ చీర అనుకున్నాడు ఏంది ఇది?
నా ఇష్టం అది, మీకెందుకు అక్క?
నా ఇష్టం నీకెందుకు? నీకు ఇంట్లో ఎవ్వరు లేరు, చచ్చిపోయారు.
లేరు.
ఆ అక్క రమ్మని ఇక్కడ పిలు.
ఏ అక్క? అక్క
పిలు దా.
అక్క ఇక్కడ
ఎవరేమే?
నువ్వా ఈడా?
అక్క నిన్నెవరిని పిలిపించిండ్రే ఇక్కడికి?
నువ్వేం పని చేస్తున్నావు అసలు? అది శివగాడు చూపిస్తే నువ్వే నా కాదని నేను క్లారిటీ చేసుకుని నీకు వచ్చిన. నువ్వేం పని చేస్తున్నావు ఇక్కడ?
అసలు నిన్నెవరు పిలిపించిండ్రు అక్క?
ఎవరు వినిపించడం? నువ్వేం పని చేస్తున్నావు ఇక్కడ? కాలేజీ పోతున్నావు, నువ్వేం పనులు చేస్తున్నావు నాకు చెప్పు.
కాలేజీకే పోతా అన్నా.
మరి నువ్వు ఇక్కడ ఏడు ఎట్లున్నావు ఇక్కడ?
అంతే.
నాకు శివగాడు చెప్పిండు రాజాన్ కాడు ఉందట, ఇంకా మా ఎవరెవరి కాడ ఉందని వాళ్ళిద్దరు కాడు ఉందని చెప్తేనే నేను తెలుసుకోనికి సోని అక్క వీడియోలు ఎప్పుడు చూస్తావు కాబట్టి సాయం అడిగిన. నువ్వు కాలేజీ లేవనే కాలేజీ లేకుండా ఏడివే చెప్పు, కాలేజీ లేకుండా ఏడివేను అసలు ఏడ తిరుగుతాను?
అసలు నువ్వే
ఏం చేస్తాను నువ్వు? ఏం చేస్తాను చెప్పు నాకు చెప్పు ఫస్ట్. నువ్వు ఏడ తిరుగు? నీకు చదువు పంపించా నాకెందుకంటే ఇంకెవరు కావాలి?
నీకెందుకు చెప్పాలి?
నేను రోడ్ల మీద ఏం చేయాలి?
నీకు పెళ్ళైంది, నీ బతుకు నీది, నా బతుకు నాది, నీకేమో
రోడ్ల మీద ఏం చేసి చెప్పాలి నేను? నా బతుకు నాదన్న అయిపోయింది. ఇప్పుడు నీది వేరే అయిపోయినావా? నీ పెళ్లి చేసినావా?
అంతే మరి.
నువ్వు వేరే ఎట్లయినావు?
నువ్వు వేరైనావుగా,
నువ్వు చదువుకు వచ్చినావా? దేనికోసం వచ్చినావు? నువ్వు దేనికోసం వచ్చినావు నాకు చెప్పు ఫస్ట్.
నువ్వు వేరైనావు కదా, నువ్వు వేరైనావు కదా.
దేనికోసం వచ్చినావు చెప్పు ఫస్ట్. నువ్వు దేనికి వచ్చినావు? దేనికి వచ్చినావు? నిన్ను ఇప్పుడు తలకైతే నిన్ను ఏదన్నా
ఆగమ్మా, అసలు ఆ మాట కూడా విను.
నా పరువు మా ఇజ్జత్ తీస్తావా?
ఆమె
ఆగు, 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 ఆగు.
ఏం చేద్దామని చూస్తున్నావు?
నేనేం
కాలేజీ కోసం అని వచ్చినావా? ఏం చేస్తున్నావు? ఏం పని చేస్తున్నావు? నీకేం తక్కువైంది? అమ్మ ఏమన్నా పంపిస్తలేదా నీకు? కావాల్సిన ఏమన్నా ఇస్తలేదా?
ఏం తక్కువ ఏం చేసిండ్రు చెప్పండి?
నువ్వు కాలేజీకి వచ్చి ఏం చేయాలి నీకు? ఇంకా అమ్మ
ఏం తక్కువ చేసిండ్రా?
నీకు అమ్మలేమో ఉన్నారా?
ఉన్నప్పటికీ
అమ్మ ఉంది.
అమ్మ ఒకటి
ఎందుకు లేదక్క, మా అమ్మ ఉన్నది, మా నాన్న చనిపోయి 1 year అవుతుంది.
మరి ఇప్పటిదాకా లేరా అని చెప్పినావు,
ఇది చదువుకుంటాను వచ్చి ఏం పని చేస్తుందో తెలుస్తుంది అక్క?
ఏం చేస్తున్నావు?
మా ఆయన తెలిస్తే ఏమన్నా ఉంటుందా? నన్ను చంపేస్తాడు. నేను ఒకడు వీడియో శివగారు చూపిస్తే నేను ఒక్కదాన్ని ఇక్కడికి వచ్చినాక కాలేజీ పోతే మధ్యాహ్నం లేదు ఇది. దీన్ని చంపినా నాకు కాదు కాదు, ఒక్క నిమిషం దీన్ని చంపే.
ఆగా ఫస్ట్ మీరు టెన్షన్ పడకండి అక్క, టెన్షన్ పడకు. ఫస్ట్ టెన్షన్
నువ్వు ఎట్లా చేస్తున్నావు అసలు తెలుస్తుందా? నీ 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 లైఫ్ ఏం చేస్తుంది తెలుసా? నువ్వు రేపు నువ్వు ఎవరికన్నా నీకుందా?
చూసినావు కదమ్మా ఇప్పుడు ఏం చేసిందో చూసినావు కదా నువ్వు, ఇప్పుడు చూసినావు కదా
ఎవరికన్నా నీకుందా? ఎవరైనా చూస్తే
నేను పెళ్లి
ఆడ నుంచి.
ఏమవుతుంది?
చేసుకోను,
ఏం చేస్తావు మరి?
చేసుకోకుండా ఎన్ని రోజులు బతుకుతావు?
పెళ్లి చేసుకోను.
చేసుకోకుండా ఎన్ని రోజులు బతుకుతావు?
అమ్మని
మీ అక్క కాదు,
ఎందుకు మా పరువు తీస్తావా?
చదువుకుంటా, అమ్మని చదువుకుంటా,
మా పరువు తీస్తావా? ఏం చేస్తానో చెప్పు.
మీ అమ్మకు
అమ్మని చదువుకుంటా.
అమ్మ నువ్వేం చేస్తావు?
నువ్వు ఆగు.
అదేది ఉన్న ఎంసాబులో నీకు పంపిస్తుంది, నిన్ను ఎందుకు చదవాలి? నువ్వేంది మమ్మల్ని చదివి ఏం కాదు.
5,000? 5,000 దేనికి సరిపోద్ది? కాలేజ్ ఫీజులు సరిపోద్దా? నా బట్టలు సరిపోద్దా?
సరిపోకుండా మాకు చెప్పాలి కదా. అమ్మ అడిగితే లేదన్నా 5,000 వేసాడు లేడు.
నేను అడగలేను, నానున్నాడు అడిగేదానికి.
లేకపోతే మన నన్ను అడగాలి కదా, నేనున్నా కదా, నన్ను అడగ.
నిన్నేమని అడగాలి? మీ ఆయన్ని అడగదే నువ్వు ఇస్తావు నాకు?
ఎట్లయితే నేను లేకపోతే నేను చూసుకుంటా కదా, లేకపోతే నాకు లేవే చిన్ని, మనం నువ్వు చదవలేకపోతే రామ్మని ఇంటికాడ ఏం అడ్జస్ట్ చేస్తాము, పెళ్ళిడికి వచ్చిందని నువ్వు చదువుతానని చెప్పి పార్ట్ టైం జాబ్ ఇదేనా? పార్ట్ టైం జాబ్ చేస్తున్నావు నువ్వు? పార్ట్ టైం జాబ్ ఇది ఈ జాబా? ఈ జాబ్
అక్క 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 వద్దు, అక్క వద్దు, అక్క వద్దు,
కొట్టకండి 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 అమ్మ కొట్టకండి అమ్మ, కొట్టకండి అమ్మ, అమ్మ 2 నిమిషాలు మాట్లాడండి,
నీ కొట్టి చంపేస్తుంది,
అక్క అక్క మాట్లాడక్క,
కొట్టకండి అమ్మ,
కొట్టి చంపేస్తుంది.
ఫస్ట్ మాట్లాడక్క.
ఇక మా ఆయన చూస్తే నన్ను చంపేస్తాడు.
కొట్టకండి కొట్టకండి
నా జీవితం మంగళ, నీ జీవితం మంగళ. అమ్మ చూస్తే బతుకుతుందని చచ్చిపోదా? నువ్వు ఇదే చేసేది, నువ్వు ఇట్లా చేస్తావు.
కొట్ట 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 కొట్ట
నిన్ను నడు, నువ్వు చదవద్దు ఏమొద్దు ఏదొద్దుదా, నడు ఇంటికి నడు.
నేనేం చేయలే తప్పు, నేను రాను,
ఇక నువ్వు ఎట్లా రావో చూస్తా.
కాదు నీకెందుకు?
ఆగా ఆగా ఆగు.
నీకు ఇవన్నీ చేస్తుంది.
మీ అక్క చూస్తే ఆ డ్రెస్సింగ్, ఆ చీర కట్ట ఎంత పద్ధతిగా ఉంది, ఎంత
ఇట్లనే బతికినామా మన ఊర్లో? ఇట్లా బతికినామా మనం? ఎట్లా బతికినామా?
2 నిమిషాలు 2 నిమిషాలు.
పద్ధతిగా ఉంది. నువ్వు ఇదేనా హైదరాబాద్కి వచ్చి పత్తి వ్యాపారం?
అక్క, నేను కావాలని చేయలేదు అక్క, నా మెయింటెనెన్స్ కోసమే చేసుకుంటాను.
మరి ఎందుకు చేస్తున్నావు? ఏం మెయింటెనెన్స్ అమ్మా, ఏం మెయింటెనెన్స్ నీది?
ఇంటికి
నీ దోస్తుల వాళ్ళని చేసినావా?
ఏం అవసరం?
ఎవరు నేర్పించారు చెప్పు నాకు ఇవి?
ఎవరు
ఇవన్నీ మా నాన్నలో ఎవరికైనా ఉందా? నువ్వు ఏడ నేర్చుకున్నావు? ఊర్లో పుట్టి పెరిగిందని ఇవి వస్తాయా నీకు?
కెమెరా తీరా, కెమెరా.
నడు.
కాదక్క, ఇప్పుడు అమ్మ 5,000 పంపించిద్ది ఇంటికాడ నుంచి. పంపిస్తే అది నాకు ఎటు సరిపోదు 5,000. ఇంట్లో మళ్ళీ నాకు హాస్టల్ ఫీజే 70,000 అవుతుంది.
మీకు
హాస్టల్ ఫీజు 70,000.
70,000కు సంవత్సరంలో తాప కింద కడుతున్నాం కదా, లేకపోతే మేము చదువుతాం కదా.
నేను మా అమ్మని అడగలేను, మా నాన్న లేడు.
ఆగు. నీకు 70,000 అంటే ఇప్పుడు డిగ్రీ ఏ ఇయర్ నువ్వు?
Second year
Second year. ఇన్ని రోజుల దాకా నువ్వు ఈ పని చేసుకుని కట్టుకున్నావా? పైసలు ఎక్కడికైనా కట్టుకున్నావు?
ఒక 3 మంత్స్ నుంచే ఇలా చేస్తాను అక్క.
మరి 3 మంత్స్ నుంచి చేస్తున్నావు.
3 మంత్స్లో నీ వీడియోలు ఎవరెవరో తీసుకొని పోతున్నారు.
సరే చేస్తున్నావు, ఏంది ఫోటోలు వీడియోలు ఏందది?
ఎవరికైనా తెలిస్తే ఎట్లా బతకాలి మేము? ఏం చేయాలి చెప్పు?
వీడియోలు
అంత పద్ధతిగా ఉంది, ఆమెకి ఎంత ఇజ్జత్ ఉంటుంది, మీ అమ్మ కూర్లు ఎంత ఇజ్జత్ ఉంది, గిదేనా నువ్వు చేసే పత్తాపారాలు?
వీడియోస్ తీస్తున్నారని తెలియదు అక్క, ఓన్లీ ఫొటోస్ అనే తెలుసు.
అప్పటికి నేను ఫోన్లు అడిగితే ఏమన్నావే అక్క, నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను కదా. పార్ట్ టైం జాబ్ అంటే ఏదో ఏం పని ఏం పని అంటే పార్ట్ టైం అక్క, నీకు తెలియదు అక్క, నీ ఊరు అని అన్నావు.
నేను
ఇవి చేస్తున్నావా నువ్వు? ఇవేనా పార్ట్ టైం జాబులు?
కాలేజ్ పోతు అక్క, నేను చదువుకునేనా పార్ట్ టైం జాబ్ చేసానా?
నీకు ఏ లంజముండ పెట్టించింది జాబు? నీ చెల్లెలు లంజలైందని ఎవరన్నా అంటే నేను ఎడ బతకాలనే? మేము చావాలా, మీ బావ చావాలా, అమ్మ చావాలా, ఎవరు చావాలని చేస్తుంది ఈ పని? నీకేం తక్కువ?
మీరెవరు?
చదువు లేకపోతే మేము చాలు, నువ్వు 12 చదివిన చాలు నడు ఇంటికాడ నీకేమనుకో నీకు ఇచ్చి పెళ్లి చేస్తాం, మా పరువు పోతుంది, ఎవరు తెలియదు అక్క. సార్లకి వీడియోలు కానీ ఏది కానీ ఏది బయట తెలియని అక్క, ప్లీజ్ అక్క, బయట తెలియకుండా చూడక్క.
అక్క అక్క అంగో అంగో అక్క
మా చెల్లె పెళ్లి కాలేదక్క, పెళ్లి కాదక్క, దీన్ని తెలియక చేస్తుంది అక్క పైసల కోసము. నువ్వు ఇట్లాంటి చేయొద్దమ్మా చెప్పాలి కానీ మమ్మల్ని బాగా పట్టించండి. నిన్ను చంపి నాకు కోపం వస్తుంది, నిన్ను కొట్టబుద్ధి అవుతుంది, దీన్ని చంపబుద్ధి అవుతుంది అక్క.
అక్క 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 వద్దు అక్క వద్దు అక్క అక్క వద్దు అక్క వద్దు.
నాకు అసలు మస్తు బాధ అనిపిస్తుంది అక్క.
ఫస్ట్ నువ్వు ఏడవకు అక్క, ఏడవకు ఏడవకు అక్క అక్క ఏడవకు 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 అక్క.
ఇది ఎట్లా చేస్తుంది తెలుసా? నువ్వు ఎవరితో చెప్పకక్క అసలు ఇది ఇట్లా చేస్తుంది అనుకోలేదు అక్క నేను.
సరే సరే ఏడవకు అక్క, ఫస్ట్ ఏడవకు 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 అక్క.
నువ్వు ఎట్లా చేసినవే అసలు?
నేనేం చేయలేదు,
మాకు పార్ట్ టైం జాబ్ చెప్పి అమ్మకు పైసలు వేస్తుందని అమ్మ చెప్తే ఏదో ఒక జాబ్ చదివింది కదా చేస్తుంది అనుకున్నాం. మేము చదివిన వాళ్ళమని మోసం చేసినాం మమ్మల్ని. నిన్ను నమ్ముకోను కదా కాలేజీ చదివింది, నేను చదవననుకున్న మళ్ళీ చదవాలని
నేను చదువుకునేనా జాబ్ చేసానా?
నోరు మూసుకో ఇప్పటికైనా, తప్పైందని కాలు పట్టుకో.
తోలిన వీడికి
వేస్ట్ మొఖందానా.
ఎదురు మాట్లాడు. నువ్వు పెళ్ళి చేస్తే ఎవరిని కొనికిచ్చి చేస్తుందా? ఇంకా లేని ఉన్న లేక నీకే ఇచ్చి చేస్తుందా?
అంత ఆమె అంతగానో ఏడుస్తుంది, అయినా కానీ నీకు తెలివి రాకుండా నీ ఇష్టం నా ఇష్టం అని మాట్లాడతావు గాడిదలాగా.
నీ ఇష్టమైందా? నువ్వు ఏడ పెరిగినావు, ఏడొచ్చినావు? అమ్మ తెలుస్తుంది చచ్చిపోతుంది అక్క. మా అమ్మ కూడా దెబ్బలు తెలియదు అక్క. దీని పెళ్ళి ఇది ఇక్కడ దాకా ఆఫ్ చేయి, ఫోన్ లేవో, నీ ఫోన్ మనకొడతా,
అక్క ఇవి ఒకవే
వద్దు
అక్క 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 అక్క
పగిలిపోతుంది, నీ ఫోన్ మళ్ళా కొడతా. నీకు ఏది వద్దు, నువ్వు ఏముండొద్దు, నువ్వు చక్కగా ఇంటికి వచ్చి నువ్వు పెళ్ళి చేసుకో అంతే. ఎవరితో మాట్లాడద్దు, నీకు ఫోన్ వద్దు ఏమద్దు, నీకు చదవద్దు ఏమద్దు, చదువు చాలు, నేను చదవద్దు ఏమద్దు, నేను చదవనీయనే,
నేను చదువుకుంటా, నేను ఇలాంటివి చేయను, నిజంగా చదువుకుంటా, ఇవి ఏం చేయను అక్క. మీరన్నా
వద్దు,
నేను
చెప్పక్క, నేను
దూరికి తీసుకోమను, ఊరికి
చదవద్దు
చదువుకుంటాను అక్క.
తీసుకోమను, వద్దు, ఊరికే తీసుకోమను. మళ్ళీ
నిజంగా
ఊరికే తీసుకెళ్ళి అద్దు.
ఉంటే వద్దొద్దు.
చెప్పక్క, నేను చదువుకుంటా అక్క, నిజంగా చదువుకుంటా అక్క,
నిన్ను ఇంటికాడ చదివించుకుంటాము, ఇంటికాడ చదివించుకుంటాము,
అక్క.
చదువుకుంటాను అక్క. నేను
ఫస్ట్ నువ్వు ఏడవకు, ఫస్ట్ ప్రశాంతంగా ఉండు.
నేను ఇంటికాడ చదివించుకుంటాను, నిన్ను తీసుకెళ్తా అక్క, వద్దకు, నేను తీసుకెళ్తా వద్దకు.
కొన్ని నీళ్ళు తేపోరా, కొన్ని నీళ్ళు తేపో. కూర్చో కూర్చో కూర్చో.
చూస్తే ఇంకెట్లనే అవుతుంది, దోస్తుల వల్ల అయినట్టుంది అక్క నాకు. ఇట్లా చేస్తే నా వల్ల కాదు. మా ఆయన తెలుస్తుంది అక్క, నా పరువు పోతుంది, నా ప్రాణం తీస్తుంది, పోనీ.
నేనేం చెయ్యను ఇంకా.
కొన్ని నీళ్ళు అక్క, కొన్ని నీళ్ళు అక్క అక్క.
ఆ నీళ్ళు కూడా ఏమద్దు అక్క, నేను దీన్ని తీసుకెళ్ళుడే కావాలి.
సరే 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 ఫస్ట్ ఏడు
ఈ చీర కట్టడం ఎక్కడ కాలేజీ పోయేదాన్ని, చీర ఎట్లా కట్టుకుంటాను నువ్వు?
అక్క అక్క కొట్టక అక్క కొట్ట.
చీరలు ఎట్లా కట్టమంటారే నిన్ను? ఎవరు కట్టమన్నారే అసలు? ఎట్లా దీన్ని చంపబుద్ధి అవుతుంది అక్క నాకు. మా వాళ్ళు తెలిస్తే ఇంకేం లేదు, నేను చంపిన బాధ లేదు, వేస్ట్. ఇట్లా చేస్తున్నా అనుకోలేదు అసలు.
ఫస్ట్ కూర్చోక, నువ్వు టెన్షన్ ఎందుకు పడుతున్నావు?
దీన్ని తీసుకెళ్తా అక్క, దీన్ని తీసుకెళ్ళడే కావాలి, ఇంటికి కావాలి.
ఇంత ఆగం ఆగం కూర్చో కూర్చో. సరే తీసుకోవద్దు, కూర్చో కూర్చో కూర్చో.
చీరలు లేకపోతే నేను పొద్దుగాల నుంచి వెయిటింగ్ చేస్తున్నా, కాలేజీ పోతే లేదక్క అక్కడ.
ఎందుకు చేస్తున్నావు నువ్వు ఇప్పుడు? నేను కూర్చో, ప్రశాంతంగా ఉండక్క. నువ్వు నా దగ్గరకు వచ్చినావు, నేను పట్టించిన ఒక్క నా మీద కొంచెం రెస్పెక్ట్తో ప్రశాంతంగా ఉండు. ఎందుకు చేస్తున్నావు ఈ పని?
అక్క నిజంగా కాలేజ్ ఫీజు కట్టుకోవడానికి
కాలేజీ ఫీజుకు నీకు తక్కువ అయితే అమ్మని అడగాలి, ఇంకా తక్కువ అయితే తల్లిలాగా ఉంది అక్కని అడగాలి, లేదంటే బావని అడగాలి. ఏమవుతుంది అడిగితే నీ కిరీటం ఏమైనా కింద పడుతుందా? నీ పరువు ఏమైనా పోతుందా?
నీకు ఎప్పుడేం కావాలంటే అది చదువుకోలేమా,
అంత కాదక్క.
ఏమైతుంది నీకు?
చేసలేమా?
అక్క నాన్న లేడక్క, అమ్మని ఎందుకు ఇబ్బంది పెట్టాలి?
లేకపోతే నాన్న లేకపోతే నాన్న ప్లేస్లో బావని అనుకోవచ్చు కదా.
అమ్మ అక్కనంటే ఒక ఇంటికి ఇచ్చిండ్రు, అక్కని ఎట్ట అడగాలి అక్క?
అయితే ఈ సినిమా డైలాగులు మంచిగా ఒక ఇంటికి ఇచ్చారు, ఆ ఇంటికి ఇచ్చారు, నీకు ఇయ్యనంటుందా ఆమె?
బావ బావ
నువ్వు డబ్బులు అడిగితే అయ్యేదాన్ని, పండగ బట్టలు కొనలేదా?
నీకు అంత కాలేజ్ నువ్వు ఎంత పర్సెంటేజ్ వస్తుంది కాలేజీలో? ఎంతగానో చదువుతావు నువ్వు? వీళ్ళు ఎంతగానో చదువుతావు, ఎంతగానో చదువుతావు, నీకు ఎంత ర్యాంక్ వస్తుంది? ఎంత చదువుతావు, ఎంత చదువుతావు? మంచిగా చదువుతారు, నార్మల్గా చదువుతారు?
సెకండ్ వచ్చింది అక్క పోయినా సరే. ఏమైంది సెకండ్ వచ్చినామంటే అక్క కొంచెం నాకు హెల్త్ ఇష్యూ అయింది, దానివల్ల చదవలేకపోయినా అని చెప్పేసింది. ఈ సంవత్సరం బాగా చదువుకుంటా అని చెప్పింది అక్క. అట్లానే నమ్మి తోలినాము.
ఇప్పుడు బాగానే చదువుతున్నాను అక్క, ఇలా చేసినా బాగానే చదువుకుంటా.
ఎందుకు చేస్తున్నావు? ఒక్క మాట సరే చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు ఈ పని? పైసల కోసం. మీ అమ్మ ఇయ్యనందా పైసలు నీకు?
మా అమ్మని అడిగితే 5,000 కన్నా ఎక్కువ లేవమ్మ, నాన్న లేడు కదా ఎక్కడి నుంచి వస్తాయని అన్నది అక్క. అది బట్టలకి బట్టలు ఏంది మళ్ళీ
నువ్వు చెప్పాలి కానీ నాకు సరిపోతలేవు డబ్బులు కావాలని చెప్తే అమ్మ నాకు చెప్తే నేను పంపిద్దును కదా.
చెప్పాలి కదమ్మా, ఒక మాట అమ్మకు చెప్పాలి, అమ్మ నాకు డబ్బులు సరిపోతుంది, లేదా అక్క చెప్పాలి, అక్క నాకు డబ్బులు సరిపోతలే.
నాకు ఫోన్లో చెప్పినావా డబ్బులు సరిపోతలేవా అని చెప్పలే కదా.
పార్ట్ టైం జాబులు ఎందుకు లేవు చెప్పు?
మా చెల్లి ఏదో మంచి జాబ్ చేస్తుంది పంపిస్తుంది అనుకున్నా అమ్మకి.
ఎందుకు ఉండవు
చదువుకోవాలి, మళ్ళీ నైట్ వచ్చి మళ్ళీ జాబ్ అంటే కష్టం కదా అక్క. ఇదే
నీకు ఈ పనులు ఎవరు పెట్టించారు? నిజం చెప్పు, నిజం చెప్తే నేను ఏమన్నా.
నీలాగా ఇంకెంతమంది ఉన్నారో ఇట్లా పోయేటోళ్ళు.
కూర్చో అక్క, నువ్వు నువ్వు కూర్చో అక్క, నువ్వు కూర్చో, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఫస్ట్ కూర్చో, నువ్వు చెప్పు.
నువ్వు ఎవరు పెట్టించేటోళ్ళని చెప్పు. నువ్వు
మా ఫ్రెండ్స్ అందరూ ఇలానే చదువుతారు అక్క.
ఏడా చేస్తారు ఇవన్నీ?
ఎవరైతే పెట్టలేదక్క.
ఇక్కడ
కాలేజ్ ఫీజు కోసం సగానికి సగం మంది Hyderabadలో అమ్మాయిలు ఇలానే చేస్తారు.
అమ్మాయిలు చేస్తారు సరే, వాళ్ళకి ఎటువంటి ఇన్కమ్ లేదు చేస్తారు. నీకు అమ్మ ఉంది, అంత మంచిగా చూసుకున్న అక్క ఉంది. ఒకవేళ మీ పోనీ నువ్వు వాళ్ళతో వీడియో తీసుకు అవసరమా?
వీడియో
బట్టలు లేకుండా ఫోటోలు దిగుడు అవసరమా? అవి మీ ఊర్లో ఎవడో శివగాడంట రాజుగాడంట ఎవడెవడో వాళ్ళు చూపించి అక్క మన రవలేనా అని ఆమెను అడిగిర్రంట. ఒకవేళ అదే అక్క నీ అమ్మ నీ చిన్న బిడ్డ రావాలని మీ అమ్మని అడిగితే ఆమె హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతుంది నీ వల్ల.
అక్క ఇంకెప్పుడు ఇలా చేయను
చదువుకున్న దాన్ని చదువుకోవాలి, లేదా ఎవరినన్నా చదువుకు డబ్బులు కావాలంటే కాలేళ్ళు మొక్కి డబ్బులు తీసుకోవాలి, లేదా జాబులు చేయాలి.
అక్క. నేను
ఎంతమంది చేస్తలేరు జాబులు?
చేస్తాను అక్క, కానీ ఇలా చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాను కదక్క.
యువతి నీకు యువతి ఏముండో చెప్పింది నీకు అట్లా చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయని?
ఇప్పుడు కాలేజ్ ఫీజు కన్నా మా అమ్మకు పంపించేదానికి దేనికైనా డబ్బులు ఎక్కువ.
మీ అమ్మకు నువ్వు ఇట్లా చేసి పంపిస్తున్నావు అని మీ అమ్మకు తెలిసి ఏం చేస్తా తెలుసా? ఏదైనా గుళికల మందు తాగుతారు కదా, మీ చేనులో వేసే గుళికల మందు ఉంటుంది కదా, అది తాగి చచ్చిపోతుంది మీ అమ్మ. ఒక పిల్లని ఇంటికి మంచిగా ఇచ్చింది, ఇంకొకటి ఇట్లా 10 మందితో పోతుందంటే ఏ తల్లి ఒకటి? అమ్మ గాడిద ముఖం దానా, అంత మంచి అక్కని బట్టి అంత మంచి తల్లి ఏంది పత్తి వ్యాపారం నీకు?
ఇలా చేయనక్క, కాలేజ్
చేసేది ఏం లేదు, తీసుకో పెళ్లి చేసేసాయి.
అక్క ప్లీజ్ అక్క, నువ్వు అయినా చెప్పు అక్క.
Hyderabadలో అయితే ఉండని ఎక్కువ, ఎందుకంటే వద్దు, ఎందుకంటే ఉంటే
Hyderabadలో ఏమొద్దక్క, మంచి చదువుతుంది అంటున్నావు కదా, డైరెక్ట్ ఇంటికి తీసుకోవో, ఇంటికి తీసుకోవా, ఇంటికాడికైనా ఎగ్జామ్ రాపి,
నేను తీసుకెళ్తా, నేను తీసుకెళ్తా. కాలేజ్ వద్దు ఏమొద్దు, అన్నీ తీసుకొని వెళ్ళిపోతాయి.
అంతే.
నడు ఇంటికి నడు, నువ్వు వద్దు ఇక ఉండొద్దు.
లేదంటే ఈడే మీ రేటులో ఉంటారు అన్నారు కదా, ఆడికైనా డైరెక్ట్ మీ హస్బెండ్ని ఇచ్చి కాలేజీకి పంపించమని.
మాది గట్కేసినాం అక్క.
ఏం కాదు, ఈడికైనా ఆడి కాలేజ్ మార్చుకోవచ్చు కదా, డిగ్రీలో అయినా కాలేజ్ మార్పిచ్చి మీ ఇంటికాడ ఉండి
ఎగ్జామ్స్
అప్ అండ్ డౌన్ అయినా
చేసుకో,
ఉన్నప్పుడు వచ్చి రాసుకున్నా ఏం కాదు.
చేపిస్తా. ఇది ఒకసారి చదివించేసి ఇక నీకు పెళ్ళి చేసేస్తాం, వద్దు ఇంకా చాలు, అవసరం లేదు, నా ఇంటికనే ఉండాలి, అక్కడి నుంచి పోవాలి కాలేజీ నడువు.
మీ ఇంటికాడ ఉంచుకో,
ఇక ఇంకా చేసిన కాడికి చాలు. నువ్వు ఇవన్నీ అడ్డమైన చీరలు ఇవన్నీ ఏదొద్దు, ఏం చెప్పడద్దు.
ఏం అవసరం లేదు. ఒక్కసారి పైసలు మరిగినావు అనుకో ఈజీ అయిపోతుంది నీకు.
అసలు ఎప్పుడు చేయనక్క.
ఆగు, నీకేం కావాలి ఇప్పుడు?
నువ్వు ఎంత చెప్పినా
చదివే కదా కావాలి. చదువు మీకు కావాలంటే నువ్వు కాలేజ్ అయినా మారు, లేదు కాలేజ్ మారనంటే ఎగ్జామ్లు ఉన్నప్పుడు మీ బావతో నువ్వు మాట్లాడుతుంది అక్క, ఎగ్జామ్ రాసిపో.
చదువు కోసం నేను పెడతా.
ఇంటికాడ ఉండి కూడా చదువుకోవచ్చు. ఆన్లైన్లో చదువుకునేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు, ఏం కాదు.
నాడు ఇంటికి పోదాం, బ్యాగు అన్నీ పట్టుకొని నడు, ఇంటికి వెళ్ళాలి ఇక వద్దు, నీకు అక్కడే
తీసుకోపో, మీ ఇంటికి
తీసుకో.
చేసేస్తా, ఆనే చదువుకో.
తీసుకో అక్క. మీ అమ్మకి చెప్పకక్క.
అయ్యే
ఒకవేళ మేము వీడియో రిలీజ్ చేసినాం అనుకో, ఫేసులు రాకుండా వీడియోలు పెడతాం అక్క. మీరు అని కూడా మేము ఏది చెప్పము. నువ్వు కూడా ఫేసులు ఇందుకే రానియం, పరుగులు పోతాయని ఫేస్ రాకుండా వీడియో పెడతాము. నువ్వు కూడా మీ అమ్మకు కూడా ఏం చెప్పకక్క, సరేనా?
ప్లీజ్ అక్క చెప్పకమ్మ, సరేనా?
ఏం
నేను ఎప్పుడు చేయను సరేనా?
చెప్పను, ఏది చేయను, ఇట్లాంటి ఏం పెట్టుకోకు, ఎవరు సోపతోనే ఇట్లయినా అని అనిపించింది.
చేయనక్క, చేయనక్క.
నువ్వు నడు, అమ్మ చూస్తే అమ్మ చచ్చిపోతుంది.
సరే తీసుకోమ్మా.
తీసుకోపోక, ఆమె కింది దాకా వదిలేసినప్ప.
వెళ్తారు.
సో చూసిరు కదా గైస్, నాకు వాళ్ళ అక్కని చూస్తే నాకేడ హార్ట్ అటాక్ వచ్చి పడిపోతుంది అన్నట్టు అయింది. ఎందుకంటే వాళ్ళ అక్క బాడీ అంతా చల్ల చెమటలు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, Hyderabadలో హాస్టల్ నుండి చదువుకునే అమ్మాయిలు పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కొంచెం ఒక కన్నేసి ఉంచండి పిల్లల మీద. ఎందుకంటే ఇప్పుడు మన పిల్ల తప్పు చేయకున్నా కానీ పక్కన వాళ్ళ పిల్ల తప్పు చేస్తుంది, మంచి మంచి డ్రెస్సులు వేసుకుంటుంది, మంచి మంచి సినిమాలు షికార్లను తిరుగుతుంది, ఆటోమేటిక్గా మన పిల్లకు కూడా అలాంటి చేతలు వస్తాయి. సో Hyderabadలో మ్యాక్సిమం చాలామంది అమ్మాయిలు ఇట్లా ఉన్నారు. ఎందుకంటే కాలేజ్ అని చెప్పి వస్తారు, కాలేజ్ పోతారు, నైట్ టైం ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు అందరూ అంటే తప్పు చేస్తారని కాదు, కొంతమంది వీక్ సిచ్యువేషన్లో చేస్తారు, కొంతమంది ఇట్లా పాడు జల్సాలకు దానికి దీనికి అదే ఏదో సోకులకు చేస్తారు, కొంతమంది అవసరాలకు చేస్తారు, కొంతమంది సోకులకు చేస్తారు. సో మీ పిల్లల మీద ఒక కన్ను అయితే వేసి ఉంచండి. ఇప్పుడు ఆమె వణుక్కుడు పోతుంది నాయన, నాకు పాపం అనిపించింది.
ఇంకోటి ఆమెను పిలిపించి ఇట్లా ఆ వీడియో పెడుతుంది ఎందుకంటే మాకు ప్రూఫ్లు కావాలి. ఇట్లా రొమాన్స్ చేసేది అదంతా ప్రూఫ్లు కావాలి. మాకు ప్రూఫ్లు ఉంటే ఏమన్నా గట్టిగా మాట్లాడనీకి ఉంటుంది. ఏదో మా ఎంజాయ్ కోసం వచ్చి ఆ రొమాన్స్ చేయించుకున్నది అది కాదు. ప్రూఫ్లు ఉన్నాయనుకో మేము గట్టిగా మాట్లాడగలుగుతాం. ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు నమ్ముతారు. అంటే కళ్ళారా చూస్తేనే ఎవరైనా నమ్మేది. చెప్తే ఎవరు 10 మంది చెప్తే ఎవరు వినరు. కళ్ళారా చూస్తే నమ్ముతారు కాబట్టి మేము అది చేసింది.
సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, కొంచెం జాగ్రత్తగా ఉండండి. Hyderabadలో చదివిపించే అమ్మాయిలని పేరెంట్స్ అయినా అన్నతమ్ముళ్ళైనా అక్క చెల్లెళ్ళైనా ఒక రెండు కళ్ళేసి ఉంచండి. అది ఆడపిల్ల అయినా సరే మొగోళ్ళు అయినా సరే, మొగోళ్ళు కూడా ఇలాంటి పత్తాపరాలు చేస్తారు. ఒక రెండు కళ్ళు వేసి ఉంచండి, మీరు జాగ్రత్తగా ఉండండి.
మంచిగా హ్యాపీగా సేఫ్గా ఉండండి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే డిస్ప్లేలో అదండి స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, ఎనీ టైం మీరు కాల్ చేయొచ్చు.